Hi friends, welcome to my channel. ఈరోజైతే బెండకాయని మనం హార్వెస్ట్ చేసుకుందాము. ఈ బెండకాయలోని పోషక విలువలు ఏంటో కూడా తెలుసుకుందాం. మనం హార్వెస్ట్ చేసుకున్న బెండకాయలు అయితే ఇన్ని ఇన్ని వచ్చాయండి ఈరోజు కాసిన బెండకాయలను. ఇప్పుడు వీటి వల్ల మనకి లాభాలు ఏంటో తెలుసుకుందాం. ముఖ్యంగా బెండకాయలో సి విటమిన్ అయితే చాలా ఉంటుంది. అంతేకాకుండా దీంట్లో పీచు పదార్థం ఎక్కువగా ఉంటుందండి. ముఖ్యంగా బెండకాయలో జిగురుతనం కూడా ఎక్కువగా ఉంటుంది. దీనివల్ల మోకాళ్ళ గుజ్జు కూడా పెరుగుతుందని అంటారు. అంతేకాకుండా షుగర్ పేషెంట్స్ కూడా ఇవి వారానికి ఒక 3-4 సార్లు తినడం వల్ల చక్కెర స్థాయి అయితే అదుపులో ఉంటుంది. అంతేకాకుండా కొవ్వు కూడా తగ్గుతుంది, బరువు కూడా తగ్గుతారు, కంటి చూపు కూడా ఎంతో మెరుగుపడుతుంది. ఇవి దీన్ని ఇంకో విధంగా కూడా వాడచ్చు. ఒక గ్లాస్ వాటర్లో ఒక 2-3 బెండకాయలు, లేత బెండకాయలని తీసుకొని శుభ్రంగా కడుక్కొని వీటిని అయితే ఈ విధంగా కట్ చేసుకొని మనం ముందుగా తీసుకున్న ఈ గ్లాస్ వాటర్లో అయితే ఈ విధంగా కట్ చేసుకొని నైట్ అంతా అందులో నానబెట్టుకొని ఉదయం లేవగానే తాగడం వల్ల కంటి చూపు అయితే చాలా వరకు మెరుగుపడుతుంది. అంతేకాకుండా దీని జిగుడుతనం అంతా దీనిలో ఉన్న పోషక విలువలు అన్నీ ఈ వాటర్లో చేరుతాయి కాబట్టి పొద్దున లేవగానే తాగడం వల్ల షుగర్ లెవెల్స్ కూడా కంట్రోల్లో ఉంటాయి, జీర్ణ వ్యవస్థ కూడా మంచిగా ఉంటుంది, మోకాళ్ళ గుజ్జు కూడా పెరుగుతుంది. ఒకసారి అయితే మీరు ఒక రోజు 2 రోజులు కాకుండా ఒక 6 మంత్స్ 3 మంత్స్ అలా ట్రై చేసి చూడండి, రిజల్ట్ అయితే చాలా బాగుంటుంది. ఈ విధంగా నానబెట్టుకొని దీనిపైన ఒక మూత పెట్టుకొని నైట్ అంతా పక్కన పెట్టుకొని ఉదయం లేవంగానే తాగాలి. చిన్నపిల్లలకు ఈ బెండకాయని ఎక్కువగా తినిపించడం వల్ల వాళ్ళకైతే జ్ఞాపకశక్తి అయితే ఎక్కువగా ఉంటుందండి. మీరైతే చిన్నపిల్లలకి బెండకాయ ఇష్టం లేని పిల్లలకు కూడా వీటిని వెరైటీ వెరైటీగా వంటలు చేసి వాళ్ళకు తినిపించే ప్రయత్నాన్ని అయితే చేస్తే చాలా మంచిదండి. నా ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్. ఇంతకీ మాది ఈరోజైతే బెండకాయ టమాటో కర్రీ అండి. మరి మీదేం కర్రీ ఇవాళ? Please subscribe. Thank you for watching. Bye bye.